Hey spicy coders, welcome to my channel Spicy Source Code. నేను మీ జాను. ఇవాళ Kaju Katli డీటెయిల్ రెసిపీ చూద్దామా? ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేయండి. ముందుగా 200 గ్రామ్స్ కాజుని వాటర్లో 2 అవర్స్ నానబెట్టుకోండి. తర్వాత మిక్సీలో వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్, మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. 3 యాలకులు వేసి స్మూత్ పౌడర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ అయితే బెటర్, ఎందుకంటే అడుగు మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి ఇది చేసేటప్పుడు, అందుకనే నాన్ స్టిక్ అయితే బెటర్ అనమాట. ఇందాక మనం స్మూత్గా బ్లెండ్ చేసుకున్న కాజు మిక్స్చర్ ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత షుగర్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేస్తామండి. కాజు ఈ షుగర్ పౌడర్ బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తే కాజు అండ్ షుగర్ బాగా కలిసిపోయింది కదా. ఇక్కడ నుంచి బాగా కలుపుతూనే ఉండాలన్నమాట. అడుగు మాడకుండా సిమ్లో పెట్టి కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల కాజు కట్లీకి స్మూత్ టెక్స్చర్ వస్తుందండి. ఎప్పటిదాకా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి అనేగా మీ డౌట్. ఇక్కడ మీరు చూస్తే ఇలా నాన్ స్టిక్ ప్యాన్కి కొంచెం కూడా అంటకుండా ఒక ముద్దలా తయారవుతుందన్నమాట. మీ చేత్తో కొంచెం తీసి ఇలా ఉండకట్టేలాగా తయారవుతే మనకి కాజు కట్లీకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేసినట్టే. మీరు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చపాతీ పీట దాని కర్ర తీసుకొని రెండింటికి కొంచెం నెయ్యి రాసుకోండి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా Kaju Katli ఉండ, అది చపాతీ పీట మీద వేసుకొని అటు ఇటు కలుపుతూ ఉండాలండి కాసేపు. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మెల్లగా రోల్ చేసుకోండి. మరి చపాతీ ఒత్తినంత గట్టిగా ఒత్తకూడదు, ఇక్కడ మెల్లగా కొంచెం మందంగా రోల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపించినంత మందంగా ఉంటే సరిపోతుందండి. అవును, ఇంతకు మీరు వీడియోని లైక్ చేశారా? లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ దగ్గర ఇలాంటి సిల్వర్ ఫాయిల్ ఉంటే మెల్లగా ఆ Kaju Katli మీదకి ఇలా పరుచుకోండి, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టాక కంప్లీట్గా 3 అవర్స్ వరకు అలా వదిలేయండి. 3 అవర్స్ తర్వాత Kaju Katli కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. అంతే, Kaju Katli రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మన సబ్స్క్రైబర్ అడిగారండి, అందుకే చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మళ్ళీ కలుద్దామా ఇంకో వీడియోలో. బాయ్.